హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. Karthika మహాపురాణ పారాయణము 15వ రోజు. ఈ విధంగా సూతుడు ప్రవచించిన స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాన్ని విని సంతుష్ట మానసులైన శౌనకాది కులపతులు, హే పురాణ కథా కథనవచో సురతిని సూతముని, లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందమందే కాక పద్మపురాణాంతరవర్తితయై కలదు కదా, దానిని కూడా వివరించండి అని ప్రార్థించగా మందహాసం చేస్తూ సూతుడు, మునులారా, వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి విశేష పుణ్యఫలాన్నిస్తాయే గాని విసుగుని తెప్పించవు. భక్తి ప్రపత్తులతో మీరు కోరాలే గాని గురుప్రసాదిత శక్తానుసారం వక్కాణిస్తాను, వినండి. స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారెలా ఈ మహాత్మాన్ని బోధించారో అదేవిధంగా పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖతః ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించబడ్డాయి. ఒకానొకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత కుసుమాన్ని తెచ్చి శ్రీకృష్ణుడికిచ్చి, ఓ హరి, నీకున్న 16,000 ఎనమండగురు భార్యలలో నీకు అత్యంత ఇష్టమైన ఆమెకు ఈ పువ్వుని ఇయ్యి అని కోరాడు. ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది. నందనందనుడు ఆ నందనవన కుసుమాన్ని రుక్మిణికి కానుక చేశాడు. ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది. ప్రియమైన భార్యకి ఇయ్యమంటే తనకియ్యాలి గాని ఆ రుక్మిణికి ఇయ్యడమేంటి అని కోపించింది. కృష్ణుడు ఆమెకెంత నచ్చజెప్పినా వినిపించుకోలేదు. పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదుకొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించింది. అత్యంత ప్రియురాలైన ఆమె అలుక తీర్చడమే ప్రధానంగా తలచిన అనంత పద్మనాభుడు తక్షణమే సత్యభామా సమేతంగా గరుత్మంతుని అధిరోహించి ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్ళాడు. స్వర్గ సంపదను భూలోకానికి పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు. తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల నడుమ ఘోర యుద్ధం జరిగింది. అక్కడి గోలోకంలోని గోవులకు గరుత్మంతునికి భీషణమైన సంగ్రామం జరిగింది. ఆ సమరోత్సాహంలో వైనతేయుడు తన తుండం ముక్కతో గోవులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమిన పడ్డాయి. వాటిలో తోక వలన గొబ్బి చెట్లు, చెవుల వలన చీకటి చెట్లు, రక్తం నుంచి మేహాది వృక్షాలు ఆవిర్భవించాయి. మోహాన్ని కోరుకునేవాళ్ళు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలి, ముట్టుకోకూడదు. అదేవిధంగా గోవులు తమ కొమ్ములతో కొట్టడం చేత ఆ పక్షిరాజు యొక్క రెక్కల వెంట్రుకలు ఒక మూడు నేలరాలాయి. వాటి నుండి నెమళ్ళు, బంగారు పిచ్చుకలు, చక్రవాకాలు అనే మూడు రకాల పక్షులు జన్మించాయి. ఇవి మూడు కూడా శుభప్రదమైనవే. గరుడ దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలనైతే పొందుతారో అటువంటి సర్వశ్రేయస్సులను ఉపరి పక్షిత్రయాన్ని చూసిన మాత్రానే పొందగలుగుతారు. ఎట్టకేలకు ఆ తగువులో దేవేంద్రుడు తగ్గి సవినయ పురస్సరంగా పారిజాతం ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించున్నాడు. దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్యామణి అయిన సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు. అందువలన అమితానందాన్ని పొందిన ఆ ఆ అన్నుల మిన్న తన పెనిమిటి అయిన పీతాంబరినితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ, ప్రాణప్రియ, నేనెంతైనా ధన్యురాలిని. నీ 16,000 ఎనమందుగురు స్త్రీలలోనూ నేనే మీదు మిక్కిలి ప్రియతమను కావడం వలన నా అందచందాలు ధన్యత్వం పొందాయి. అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి, నీతో పాటు గరుడారూఢయ్యి బొందెతో స్వర్గదర్శనం చెయ్యడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ ఎప్పుడూ కళ్ళారా చూసి ఎరగని పారిజాతం నా పెరటి ముక్కగా ఉండడానికి ఏమిటి కారణం? నేను నిన్ను తులాభార రూపంగా నారదునికి దారపోసినా, అలిగినా, ఆవేశంతో నిన్ను వామపాదాన తాడించినా నువ్వు నా మీద మాత్రం నువ్వు గింజంత కూడా కోపం చూపకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ నీ ఆదరాభిమానానురాగాలు పొందడానికి నేను గత జన్మలలో చేసిన పుణ్యమేమిటి? అదీకాక జన్మజన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడింకా ఏమేం చెయ్యాలి? అందుకా ముకుందుడు మందహాసం చేస్తూ, ఓ నారీలలామ సత్యభామ, నీవు నన్ను కోరరానిది కోరినా, చెప్పరానిది అడిగినా, ఇయ్యరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి. అందుకు కారణం నీ పూర్వజన్మమే అని చెప్పాడు శ్రీకృష్ణుడు. ఇది కార్తీక మహాపురాణ పారాయణంలోని 15వ అధ్యాయం. మామూలుగా బుక్లో అయితే ఇది 16వ అధ్యాయం అండి. కానీ 15వ రోజు పారాయణ పౌర్ణమికి సంబంధించిన వ్రత కదండి. పౌర్ణమి మనకు నిన్ననే వచ్చింది కాబట్టి 15వ రోజు పారాయణాన్ని 14వ రోజు పారాయణంతో పాటే చదివేశానండి. ఇది 16వ రోజు పారాయణలో సగం చదివాను, ఇంకా సగం రేపు కంటిన్యూ చేద్దాం. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.